అట్లాగే బియ్యం ఇస్తే ముందు తినటానికి ఒక ధైర్యం ఉంది కాబట్టి పని చేసుకుంటాడు.
హ్మ్.
ఇది మనం ఉచితం కోణంలో చూసాం. నేను చాలాసార్లు చెప్పా, ఇది ఉచితం కాదు, ధైర్యం.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా నా చేతిలో ఇది ఉన్నప్పుడు నేను భయపడాల్సిన అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
అప్పుడు నా బార్గెనింగ్ కెపాసిటీ పెరుగుతుంది. నేను లక్ష సార్లు చెప్పుకుంటా, ఆంధ్రప్రదేశ్లో జగన్ చేసినటువంటి అతిపెద్ద మార్పు, అతను పెత్తందారి ఇది అంటున్నప్పుడు తిడుతున్నారు కానీ వెక్కిరిస్తున్నారు కానీ అసలు పాయింట్ ఏంటి అక్కడ జరిగింది అంటే ఆ పేదలకి బార్గెనింగ్ కెపాసిటీ వచ్చింది, డిమాండింగ్ కెపాసిటీ వచ్చింది.
అవును. హ్మ్.
అది నచ్చట్లేదు వీళ్ళు, అది నచ్చదు మీకు.
అవును. హ్మ్. హ్మ్.
ఇవాళ జగన్ని తిట్టే ప్రతి ఒక్కడు పైకి రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నాడు అనే మాటలు మాట్లాడుతున్నారు కానీ రాష్ట్రం నాశనం అవడం వాళ్ళ దృష్టిలో పేదవాడికి డబ్బులు ఇవ్వడం.
హ్మ్. హ్మ్.
పేద
అందరికీ నమస్తే అండి. నా పేరు సూర్య. Paytm బుల్లి కార్యకర్త Sai. ఇవి పేదలకి అన్నం పెడుతుంటేనో తిండి పెడుతుంటేనో డబ్బులు ఇస్తుంటేనో జగ మన Pawan Kalyan గారికి నచ్చట్లేదు, మిగతా పార్టీలకి నచ్చట్లేదు అని చెప్పేసి చాలా బాధపడుతూ పాపం అటువంటి దేవుడి బిడ్డని మీరు అవమానిస్తున్నారు, పేదల కోసం పోరాడుతుంటే పరితపిస్తుంటే అలాంటి వాళ్ళని అభిమా అవమానిస్తారా, బాధ పెడతారా, అతనికే ఓటేసి గెలిపించాలి ఒక ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు అని చెప్పి చాలా బాధపడిపోతున్నాడు. అంటే చిన్నప్పుడు బుర్రకథలు ఉండేవి, బుర్రకథలు చెప్పేవారు. ఆ బుర్రకథల్లో ఒకటి చెప్తుంటే వాడు ఒకడు ఇంకొకటి అవునా నిజమే కదా అంటూ ఉండేవారు. అలాగా ఒక ఇద్దరు కూర్చుని ఒకడు బుర్రకథ చెప్తున్నాడు, ఇంకొకటేమో ఊకడుతున్నాడు అనమాట. నాకు అంటే బియ్యం నువ్వు ఒకటి స్వాతంత్రం తర్వాత ఇంట్లో కోమాలో గెలిపేమో, ఇప్పుడే బయటకు వచ్చేమో తెలీదు. సంక్షేమం అభివృద్ధి అనేది అవి రెగ్యులర్గా జరిగే ప్రాసెస్. అది ప్రతి ప్రభుత్వంలోనూ ఎంతో కొంత చేస్తూనే ఉంటారు. ఇప్పుడే చేసేసారు మా జగన్ గారు వచ్చేసి, నీ కళ్ళుకి కనిపించట్లేదేమో గతం అన్నీ మర్చిపోయావా, లేకపోతే లేకపోతే కనిపించకుండా గుడ్లు ఏమైనా కట్టేసుకున్నావా, లేకపోతే ఆ డబ్బుల్ని గుడ్ల డబ్బుల్ని ఇలా కట్టేసుకుని నీకు కనిపించట్లేదా? పిచ్చి అంటారు దాన్ని, పిచ్చన బూతులు వస్తున్నాయి ఆగాను. సి మరీ అంత పిచ్చగా ఉంటే పిచ్చి అంటారు. నువ్వు పిచ్చి పిచ్చిగా మాట్లాడిస్తే దాన్ని పిచ్చి అంటారు. ఇంతకుముందు ఎప్పటి నుంచో రైస్ ఇస్తున్నారు, ఇప్పుడు కాదు, కొత్తగా పెట్టింది ఏం లేదు ఇక్కడ. ఇంతకుముందు వేరే కూడా ఇచ్చేవారు, ఏ చాలా ఇచ్చేవారు ఏ ఐటమ్స్ నా చిన్నప్పుడు అయితే. ఇప్పుడు ఇవన్నీ తీసేశారు అనుకోండి, అది వేరే విషయం. ఈ రైస్ రైస్ ఒకటి ఇచ్చేసి మిగతా అన్నీ పెంచేసి డబల్ చేసేస్తానంటే అది కొరక కరెక్ట్ ఏమో. నీకు నీకు దృష్టిలో ఏంటంటే నీకు డబ్బులు వచ్చేస్తుంది కదా, నీకు అభివృద్ధి నీకు జరిగిపోతుంది పర్సనల్గా, నీకు Paytm వచ్చేస్తుంది కాబట్టి ప్రజలకి కాస్త ముష్టి చేసేస్తున్నారు, అదే అభివృద్ధి, ఏమి చెయ్యక్కర్లేదు వాళ్ళకి ఆర్థికంగా బలపడేలాగా చేయాల్సిన పని లేదు. ఎప్పటి నుంచో ఇలాగే జరుగుతుంది కదా. ఇప్పుడు స్వాతంత్రం మొన్నే వచ్చింది కదా, మరి మనకి నీలాంటి ఎదవలు ఉంటే ఇలాగే జరుగుతుంది. మరి నీలాంటి ఎదవలకు వేరే పనే ఉండదు కదా, వేరే మనుషులతో ఏం పని ఉంటుంది? నీకు నీకు నీ కుటుంబం అభివృద్ధి చెందిపోవాలంతే. అదే కదా నీ ఆలోచన. పద్ధతిగా కూర్చొని పద్ధతిగా మాట్లాడేస్తే నువ్వు పద్ధతిగా అలా ఎదవ అనుకుంటారు అనుకుంటున్నావు అంటే నిన్ను ఎదవనే అనుకుంటారు. నువ్వు ఎదవే కాబట్టి నీకు డబ్బులు వచ్చేస్తుంటే నీకు అది సరిపోతుంది, నీకు చక్కగా నీ అభివృద్ధి చెందిపోవడం అంతే. ఇప్పుడు సంక్షేమం ఇవ్వద్దని ఎవరన్నారు నీకు అసలు? వాళ్ళు కూడా ఇస్తానంటున్నారా? ఇంకా ఎక్కువ ఇస్తానంటారు Pawan Kalyan అయితే. ఎవడు ఇవ్వద్దన్నారు? ఈ సంక్షేమం అంటే ఇంకా అలాగే వాళ్ళని ఏం చేయాలంటే అక్కడే ఉంచేసి నేను ఎప్పుడు పదివేలు రోజుకు ముప్పై నలభై రూపాయలు ఇస్తూ ఉంటాను, మీకు ఇంక మిగతా పట్టించుకోను, నేను నేను వ్యాపారం చేసుకుంటాను, నేను సార్ వ్యాపారం చేసుకుంటాను. డ్రగ్స్ పట్టుకున్నారంట మొన్న, డ్రగ్స్ ఆంధ్ర చేసేస్తాను, డ్రగ్స్ని దింపేసి ఇండియా అంతా మనమే సప్లై చేద్దాం, మొత్తం మైన్స్ ఇవన్నీ నా చేతిలో పెట్టుకుని నా సంపద మాత్రం పెంచుకుంటూ ఉంటాను, మీకు పదివేలు వేస్తాను సంవత్సరానికి ముప్పై నలభై రూపాయలు, కొంచెం ఒక ఇంకొంతకాలం తర్వాత కొద్దిగా పెంచుతూ ఉంటాను. అలాగే అలా ఉండిపోమంటావేమో బానిసల్లాగా అందరినీ. ఎప్పుడు స్వతంత్రం తర్వాత బియ్యం గొడవ గొడవ ఇప్పుడు చెప్తున్నావు నువ్వు, ఏం చేసేసాడని నువ్వు చెప్తున్నావు అని నీకు నచ్చేయచ్చు. నీకు ఎందుకు నచ్చేస్తుంది అంటే నీకు Paytm వచ్చేస్తుంది కదా, నీకు డబ్బులు వచ్చేస్తాయి, నువ్వు అభివృద్ధి, నీ కుటుంబం నువ్వు ఇదే కూడా చూసుకునేది, నువ్వు పెంటేదావు కదా, నువ్వు అయ్యే చూసుకుంటావు. జనం కూడా ఎందుకు నీకు? ఈ జనాలకి ఇవన్నీ చేసేస్తుంటే నచ్చట్లేదంటే ఏం చేశాడు నాకు అర్థం కావట్లా. పెన్షన్ ఇంతకు ముందు వచ్చేది, ఇప్పుడు దాన్ని వెయ్యి రూపాయలని ఐదు సంవత్సరాలు లాస్ట్ ఒక సంవత్సరం మాత్రం ఐదు వందలు పెంచాడు. ఫస్ట్ నాలుగు సంవత్సరాలు ఐదు వందలే పెంచాడు. ఇంతకు ముందు రెండు వేలు వచ్చేది, వికలాంగులకి పెంచింది ఏం లేదు, మూడు వేలు. అది ఏం చేశాడు అంటున్నా, ఒక పదివేలు ఇవ్వడమా ఆటో వాళ్ళకి పదివేలుని, రైతు భరోసా ఏంటయ్యి అయ్యి ఈ పిల్లలకి అమ్మఒడి, విదేశీ విద్యని ఎగరగొట్టేశారు. ఎన్ని పథకాలు తీసేశారు, లోన్లు లేవు, పిల్లలకి ఏమన్నా ఏంటి ఏమన్నా వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి వాళ్ళకి ఇంకేం లేవు. అవన్నీ నీకు కనిపించేంటి? గుడ్లు కళ్ళకి ఏమన్నా గుడ్డు కట్టుకున్నావేంట్రా? కళ్ళకి ఏమన్నా కట్టేసుకున్నావా? వైసీపీది ఆ డబ్బులు ఏమన్నా కట్టేసుకున్నావేంటి? అవన్నీ అవసరం లేదా? అడుక్కునే వాళ్ళకి ఇది నీకు వేస్తున్నాను, నువ్వు అక్కడే ఉండు, మా సంపదలు పెంచుకుంటావు, నాకు ఏదో Paytm వేస్తున్నాడు దాంట్లోని, కాబట్టి నేను కరెక్ట్గా ఆ దేవదూతకి అనుకూలంగా నేను మాట్లాడేస్తాను. పేదలకి చేసేస్తుంటేనంటే నచ్చట్లేదంట. పేదలకు పది రూపాయలు వేసేస్తూ ఉంటాం మేము, మీరు అలాగే ఉండండి, మా సంపదలు మేము పెంచేసుకుంటాం, మా కింద కాళ్ళ కింద ఉండాలి, మీరు తొక్కుతూ ఉంటాం మిమ్మల్ని. నాకు కొద్దిగా ఏదో ముష్టేస్తున్నాడు కాబట్టి నేను మా మద్దతు ఇచ్చేస్తాను. నీలాంటి ఎదవల్ని ఏ చెప్పి ఎలాంటి చెప్పులతో కొట్టాలో నాకు అర్థం కావట్లే. అసలు నువ్వు జర్నలిస్ట్ ఎదవ అయ్యుండి న్యూట్రల్గా ప్రజల కోసం మాట్లాడాల్సిన ఎదవ నువ్వు, అసలు ఈ పార్టీలతో సంబంధం లేకుండా మాట్లాడాల్సిన ఎదవ నువ్వు డైరెక్ట్గా సపోర్ట్ చేస్తూ మరి వాళ్ళకి నచ్చట్లేదు, నువ్వు పెద్ద పతివ్రతవు, నువ్వు నీ మాటలు వినాలా?
నువ్వే పెద్ద ఎదవి. నీ మన నువ్వు పద్ధతిగా కూర్చుని అక్కడ ఒకరిని బుర్రకథ కానీ ఒకరిని పెట్టుకుని ఆడితో అని చెప్పించుకుంటూ, అందుకే బయటికి గెంటేశారు అన్ని ఛానల్ నుంచి నిన్ను. నువ్వు ఇలాంటి ఎదవ కాబట్టే. కాస్తైనా డెకరం మెయింటైన్ చేసి కొంచెం బ్యాలెన్స్డ్గా ఎప్పుడైనా మాట్లాడతావేమో అని చూస్తా. నీ బతికి అంత రోజు ఇదే పనిగా నలభై వీడియోలు చేస్తాడు, నలభై యాభై వీడియోలు చేస్తాడు. సరే నీ వృత్తి అది కానీ సవ్యంగా చేసుకుని పెడితే ఎవరికే గొడవ ఉండేది కాదు. డబ్బులు ఇచ్చేస్తే అందరూ బాధపడిపోతున్నారంట మిగతా వాళ్ళు, ప్రతిపక్ష పార్టీలంట. నీకు వచ్చి చెప్పారు వాళ్ళు, సంక్షేమం చెయ్యొద్దని, పేదలకు చెయ్యాలి, బాగా పేదలకు ఉన్న వాళ్ళకి చెయ్యొద్దని ఎవడో చెప్పడు. మనిషి అనేవాడు ఎవడో చెప్పడు. నువ్వంటే మనిషివి కాదు పశువు కాబట్టి నీకు కావాల్సింది ఏంటంటే నీ పేటీఎం, దాని గురించి ఎలాగైనా మాట్లాడతావు, నువ్వు పేటీఎం గడివి కదా. కానీ మనిషిలా ఆలోచించేవాడు మనిషిలాగా ఆలోచిస్తారు కాస్త. వాళ్ళు కూడా అభివృద్ధి చెందాలి, సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా. సంక్షేమం అంటే ఏంటారు నీ గోల నాకు అర్థం కావట్లేదు. వాళ్ళకి ఏదైనా ఉపాధి కల్పించు, కల్పిస్తే అది అడగరు కదా. పోనీ సరే అంతవరకు కనీసం ఆ రూట్, కనీసం దానికి ప్రాసెస్ నడవాలి కదా. ఆ ప్రాసెసే నడిపించకుండా మొత్తం అన్నీ ఆపేసి ఎవరికైనా స్కిల్ డెవలప్మెంట్ ఈ టైప్లో ఏమన్నా ట్రైనింగ్లు ఇప్పించి అవి ఏమి లేవు ఇంకా అన్నీ తీసేసి ఏమన్నా కుర్రాళ్ళు కొత్తగా వ్యాపారాలు ఏమన్నా పెడితే వాళ్ళని ఆ స్టార్టప్ ట్రై వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పించడం కానీ, ఎంటర్ప్రెన్యూర్స్ని తయారు చేయడం కానీ ఏం అక్కర్లేదంటే వీడికి. ఓన్లీ పేదలకి డబ్బులు ఇచ్చేస్తున్నాడు, అది నచ్చట్లేదు. నీకు పేటిఎం వచ్చేస్తుంది కాబట్టి నీకు సమ్మగా ఉంటుంది, ఎందుకంటే నీకు డబ్బులు వచ్చేస్తున్నాయి కదా, నీకు కావాల్సింది అదే కదా, నీ బతికే అది, నీలాంటి వాళ్ళు బ్రతికే అది. ఏం చేస్తాం, మీ మా ఆంధ్రాలో ఉన్నారు నీలాంటి ఎదవలు అందరూ, నీలాంటి ఎదవలు అందరూ ఇక్కడే ఉన్నారు ఎక్కువ మంది. ఏం చేస్తాం మరి? అభివృద్ధి అంటే అదే నీ దృష్టిలోనా? ఓకే అండి, ఇంక ఇలాంటి ఎదవల గురించి ఎంతసేపు మాట్లాడుకున్నా అంతే తరగదు ఇది. ఇలాగ ఉంటానే ఉంటారు, మాట్లాడుతూనే ఉండాలి, తప్పదు మరి. వాడు మాట్లాడుతున్నప్పుడు వాడికి ఖచ్చితంగా సమాధానం నేను చెప్తూనే ఉంటా. ఎదవ ఆడు నిజంగానే నా దృష్టిలో అయితే చాలా వరస్ట్ పొలిటీషియన్స్ కంటే ఈడే పెద్ద ఎదవ. ఎలాంటి ఎదవలే పెద్ద ఎదవ. ఎలాంటి ఎదవలు నేను ముందు తరిమి తరిమి కొట్టాలి అసలు. చెత్త కూడా.